Hi students and parents, మరి విట్ రిజల్ట్స్ అయితే వచ్చినాయి. వీటి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన రిజల్ట్స్ అయితే ప్రతి ఒక్కరికి కూడా వచ్చేసినాయి. మరి మార్క్స్ కూడా twenty twenty five V I T twenty twenty ఫైవ్లో సంబంధించిన రిజల్ట్స్ రావటం అయితే జరిగింది. మీకు VIT twenty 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 five six academic ఇయర్కి సంబంధించిన రిజల్ట్స్ వచ్చినాయి. కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే మరి మరి ఈ కేటగిరీ వన్ ఫీజెస్ ఏంటి సార్, ఒకసారి క్లారిటీ ఇవ్వండి అని అడుగుతున్నారు. ఫీజెస్ ఆల్రెడీ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయింది. మరి వీటిలో చేరాలా వద్దని నేను వీడియో చేశానమ్మా, ఆల్రెడీ వీడియో చేశాను. కొంతమంది వీడియోని క్లియర్గా చూస్తల్లా, చూడకుండా సార్ జారాలా వద్దా, జారాలా వద్దా, చారాలా వద్దా, ఇవి ఇవి అడుగుతున్నారు. అందుకని ఒక వీడియో చేయటం జరిగింది. విట్టు అకాడమిక్ ఫీజెస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన ఫీజెస్ ఈ విధంగా ఉన్నాయేమో. గ్రూప్ ఏ ఇక్కడ రెండు ఉన్నాయి. బీటెక్ ప్రోగ్రాంలో మీరు గుర్తుపెట్టుకోవాలి ఒకటి, బీటెక్లో గ్రూప్ ఏ ఉంది, గ్రూప్ బి ఉంది. గ్రూప్ ఏకి వేరే ఫీజులు ఉంటాయి, గ్రూప్ బికి వేరే ఫీజులు ఉంటాయి. నేను ఆల్రెడీ కూడా ఇక్కడ చెప్పాను కదా, గ్రూప్ ఏ. మరి గ్రూప్ ఏలో ఇక్కడ ఫీజెస్ పర్ యానం అన్నాడు ఏంటంటే one lakh seventy three thousand rupees to total fees to be paid for the first year one lakh seventy six, తర్వాత వన్ ల్యాక్ సెవెంటీ త్రీ ఉంది. మళ్ళీ ఇక్కడ డబల్ స్టార్ పెట్టాడు, గుర్తుపెట్టుకోండి. ఈ వన్ ల్యాక్ సెవెంటీ సిక్స్ అన్నాడు, వీడేం చేశాడు డబల్ స్టార్ పెట్టి గ్రూప్ బిఏకి only two lakhs seven thousand అన్నాడు. అంటే టూ ల్యాక్స్ సెవెన్ థౌసండ్ అంటే డబల్ స్టార్ అంటే ఇక్కడ ఇక్కడ మరి కండిషన్స్ అప్లై అంటాడు కదా, మనకి తెలియదు కండిషన్స్ అప్లై అంటాడు వీళ్ళు డబల్ స్టార్. ఇక్కడ సింగిల్ స్టార్కి అయితే వన్ ల్యాక్ సెవెంటీ త్రీ. నాకు తెలిసి ఇది ఏ సివిల్కో మెకానికల్ మనకి గ్రూప్లో ఇవి ఉన్నాయి కదా, సివిల్ కానీ కెమికల్ కానీ బయోటెక్, వాటికి సంబంధించిన ఫీజెస్ ఇవి. అదేవిధంగా మరి electronics instrumentation, fashion technology, chemical వాటికి కొద్దిగా ఎక్కువేమో టూ ల్యాక్స్ పడుతుంది. మరి గ్రూప్కి బీకి సంబంధించి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇది పర్ యానం మీరు మీకు నాలుగు సంవత్సరాలకి ఎంత ఫీజు అవుతుంది, ఇది నాలుగు వేస్తే is equal to ఎంత అవుతుంది, is equal to ఎంత అవుతుంది. మీరు ఇక్కడ ఎయిట్ ల్యాక్స్ చేంజ్ వస్తుంది, ఇక్కడ సెవెన్ ల్యాక్స్ చేంజ్ వస్తుంది. ఇట్లా మీరు క్యాలిక్యులేట్ చేసేసుకోవచ్చు. అదేం పెద్ద బ్రహ్మాండమైన విద్య కాదు నేను క్యాలిక్యులేట్ చేయడానికి. మరి అదేవిధంగా చూసినట్టయితే గ్రూప్ ఏ ఫీజెస్ ఈ విధంగా ఉంటాయి. గ్రూప్ బి అమ్మ, group B aerospace engineering, BTech computer science, electronics communication, mechanical engineering. ఈ గ్రూప్ బికి సంబంధించిన దీనిలో కూడా మళ్ళీ స్టార్ పెట్టాడు. ఇక్కడ ఇక్కడ స్టార్ పెట్టాడు. ఇక్కడ వన్ ల్యాక్ టూ ల్యాక్స్ అంటే మీకు ఫోర్ అంటే ఎయిట్ ల్యాక్స్ ఫీజు స్ట్రైట్ ఫార్వర్డ్గా అవుతుంది. ఇక్కడ ఫోర్ ల్యాక్స్ అంటే ఎయిట్ ల్యాక్స్ ఫీజు స్ట్రైట్ ఫార్వర్డ్గా అవుతుంది. మరి group B Bhopal campus only Bhopal campus four అంటే ఎయిట్ ల్యాక్స్ చేంజ్, అంటే ఆప్ ఇవి కూడా ఎయిట్ ల్యాక్స్ అవ్వచ్చు. Plus eight lakhs plus nine lakhs వచ్చేసి హాస్టల్ ఫీజు మంచిగా బాగుండాలంటే మరి ఎయిట్ ల్యా ఎయిట్ మొత్తం సెవెంటీన్ ల్యాక్స్ అమ్మ ఇక్కడ హాస్టల్ ఫీజు. నేను తక్కువలో ఉంటాను సార్, నాకు నేను అంత పెట్టుకోలేను అంటే హాస్టల్ ఫీజు వచ్చి సపోజ్ ఇది ఎయిట్ ల్యాక్స్ అనుకో, ఇక్కడ గుర్తుపెట్టి ఇక్కడ కూడా ఇది ఎయిట్ ల్యాక్స్ మొత్తం. సపోజ్ ఇక్కడ రెండు వేలు తేడా అంతే. ఇక్కడ కూడా four is equal to eight lakhs అవుతుంది, ఫోర్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్ అవుతుంది. ఎయిట్ ల్యాక్స్ ప్లస్ మీకు సిక్స్ ఫైవ్ ల్యాక్స్ చేంజ్ అయితే ఇది ఉంది తక్కువ అనమాట. ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉంటారు, వాష్రూమ్స్ ఎక్కువ. ఆ విధంగా మరి మీరు ఎనిమిది పదమూడు ఇక్కడ పదమూడు లక్షలు, ఇది గ్రూప్ బిలో పదమూడు లక్షలు ఒకటి ఉంది బ్యాచ్. గ్రూప్ బిలో రెండు రకాల, ఇది భోపాల్ క్యాంపస్ ఇది. అదేవిధంగా మరి చూసినట్టు ఇది group A group B fees గురించి చెప్తున్నాం. మరి category one category two fees ఏం సార్ అంటారు. మరి కేటగిరీ వన్ కేటగిరీ ఫీజెస్ ఇవి ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో వస్తున్నాయేమో చూడండి. నేను ఆల్రెడీ చెక్ చేసి అసలు కేటగిరీ వన్ ఏంది, కేటగిరీ టూ ఏంది ఇక్కడ చూడండి. ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ఎవరైనా ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో జాయిన్ అవ్వాలంటేనే ఇవి దీనిలో జాయిన్ అవ్వండి. Category one integrated MTech Vellore V I T A P V I T campus Bhopal campuses one to five one lakh twenty thousand ఉందమ్మా కేటగిరీ వన్ వచ్చి. Category two one lakh nineteen thousand, category three two lakh thirty thousand, category four two lakh seventy five thousand, category five two lakh ninety five thousand. ఇది కేటగిరీ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ మాత్రమే కేటగిరీస్ ఉండే. మీరు బీటెక్ చేరాలంటే గ్రూప్ ఏ గ్రూప్ బి చేరాల, గుర్తుపెట్టుకోండి. ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ అనేది అందరు స్టూడెంట్స్ చేయరు దాదాపు నాకు తెలిసినంత వరకు. ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ అంటే మీకు బీటెక్ ఫోర్ ఇయర్స్ కోర్స్ రాలేదనుకో, మీరు ఫైవ్ ఇయర్స్ కోర్స్కి వెళ్ళాలి. సపోజ్ ఎన్ఐటీలో కూడా డ్యూయల్ డిగ్రీ కోర్సులు ఉన్నాయి, ఫోర్ ఇయర్స్ ఎన్ఐటి మీకు సపోజ్ మరి ఐఐటీలో కూడా ఉంది, ఐఐటి బాంబేలో కూడా ఫైవ్ ఇయర్స్ ఉంది. వాడికి ఫోర్ ఇయర్స్ మిస్ అయితే ఐఐటి బాంబేలో ఐఐటి ఓన్లీ ఎంటెక్ ఎక్కడ చేయాలి? ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ మీరు మీరు చేయాల్సింది ఒకటి ఐఐటిలో వస్తే చేరాలి, తర్వాత ఎన్ఐటీలో వస్తే చేరాలి. సరే త్రిబుల్ ఐటీలో కూడా కన్సిడర్ చేయొచ్చు, మంచి బ్రాంచ్ సిఎస్సి బ్రాంచ్ అంతే. అంతేగాని ఇలాంటి విట్టులో వచ్చి నేను ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ చేస్తానంటే మీకు ప్లేస్మెంట్స్ రావటం లేదు. అది స్టూడెంట్స్ మనము రియల్ టైంలోకి వెళితే ఈ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ స్టూడెంట్స్కి ప్లేస్మెంట్ రావటంలా. చూడండి మరి మరి కేటగిరీ బికి కేటగిరీ ఫైవ్కి ఇక్కడ చూడండి త్రీ ల్యాక్స్ ఉంది. Three lakhs into five three అంటే ఎయిటీన్ ల్యాక్స్ అమ్మ, ఎయిటీన్ ల్యాక్స్ ఫీజు అవుతుంది. ఇది కూడా ఒక సెవెంటీన్ ల్యాక్స్ ఫీజు అవుతుంది. ఇది కూడా సిక్స్టీన్ ల్యాక్స్ ఫీజు అవుతుంది. ఇది ఫైవ్ ఇంటూ టూ ఇది టెన్ ల్యాక్స్ ఫీజు అవుతుంది. ఈ విధంగా మరి ఉంటాయి ఫీజెస్ కూడా భారీగానే ఉంటాయి. ఇక్కడ చూడండి integrated MTech computer science VIT వెల్లూరులో మాత్రమే ఉంది, విట్ ఏపీలో ఉంది. కంప్యూటర్ సైన్స్ వెల్లూరులో ఉంది, ఏపీలో ఉంది. ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ డేటా సైన్స్ వెల్లూరులో ఉంది. మరి ఎంటెక్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ వెల్లూరులో ఉంది, చెన్నైలో ఉంది.
అదేవిధంగా విట్ ఏపీలో ఉంది. ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భోపాల్లో ఉంది. Integrated M Tech computer science and engineering cyber security భోపాల్లో ఉంది. Integrated M Tech computer science and computational and data science వచ్చి భోపాల్లో ఉంది. నేను ఇక్కడ అయితేనే మరి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, అందుకని నేను కూడా కొద్దిగా రీసెర్చ్ చేసి అసలు దీని స్టోరీ ఏంది అంటే అసలు కేటగిరీ వన్ ఎంత ఏంది, కేటగిరీ టూ. నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే కేటగిరీ అనేది ఓన్లీ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ మాత్రమే చేస్తారు, మామూలు బీటెక్కి కేటగిరీస్ ఉండవు. ఇక్కడ చూసి చూడండి, ఇక్కడ గ్రూప్ ఏకి గ్రూప్ బికి ఉంటాయి ఆల్మోస్ట్ ఆల్. నేను నేను ఆల్రెడీ దీని గ్రూప్ ఏకి గ్రూప్ బికి సంబంధించిన మరి అనాలిసిస్ చేశాను. అవి ఇంటి మరి ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ అయితే చేయలేదు. ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ అయితే చేశాను కదా లాస్ట్ ఇయర్. మరి ఈ విధంగా ఉంటుంది ఇంటిగ్రేటెడ్ ఎంటెక్, ఈ విధంగా ఉంటాయి అమ్మా స్టోరీ. మరి ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ఎవరైతే చేరాలో వాళ్ళకి category one, category two, category three, category four. Most of the స్టూడెంట్స్కి ఈ లక్ష మరి వేలల్లో వచ్చినాయి కదా, పదివేలు, పదిహేను వేలు, కేటగిరీ ఫైవ్. మరి ఇక్కడ ఈ కేటగిరీ వన్ ఎవరికి వస్తుంది అంటే నాకు తెలిసి ఒక five thousand, five K rank, six K rank, thousand rank, మరి eight K, eight hundred, seven hundred rank వస్తాయి. ఇక్కడైతే twenty K, thirty K, forty K, fifty K వచ్చే అవకాశం ఉంది. మీరు కావాలంటే మీరు జారొచ్చు, మీరు ఇంట్రెస్ట్ ఉంటే మీరు జారొచ్చు. I'm not saying good or bad. ఒకటి మాత్రం నేను చెప్తా ఫైనల్గా వీడియో ఎండ్ చేసేటప్పుడు, మీకు మీకు కానీ జోసా కౌన్సిలింగ్లో రాకపోతే దీన్ని కన్సిడర్ చేయొచ్చు. జోసా కౌన్సిలింగ్లో మీకు మంచి ఎన్ఐటి కానీ, త్రిబుల్ IT కానీ, ఐఐటి మరి ఐఐటిలో కానీ, జిఎఫ్టీ కానీ రాకపోతే మాత్రం ఈ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ వెళ్ళండి. ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో జాబ్స్ రావటం లేదు, గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరినైనా కొనుక్కోండి, మీరు ఎట్లయినా గూగుల్ చేసుకోండి. ఇంప మరి ఉండ వాస్తవం అయితే చెప్పాలి కదా స్టూడెంట్స్కి, మీకు నచ్చినా నచ్చకపోయినా ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ స్టూడెంట్స్కి ప్లేస్మెంట్ కూడా చాలా తక్కువ. సో ఇక్కడ ఫీజెస్ ఎక్కువ ఉన్నాయమ్మా, ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో ఫీజెస్ ఎక్కువ ఉన్నాయి. అయినా వీళ్ళకి three lakh per annum, six lakhs per annum fees మరి ప్యాకేజ్ ఉంది. టెన్ ల్యాక్స్ పర్ యానం కూడా విట్టు వెల్లూరులో అలా వచ్చినాయి. మనం ఏం చేయలేము దానికి. మీరు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు స్టూడెంట్స్. మరి మరి ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.